హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మష్రూమ్ బఠానీ కర్రీ చేయబోతున్నాము. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా సింపుల్గా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ నేను మష్రూమ్స్ని తీసుకొని చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మరీ చిన్న ముక్కలుగా అయితే కూర మనకి కనిపించదనమాట. మనం తినేటప్పుడు ముక్కలు దొరికినట్టు ఉండాలి కదా, అప్పుడే మనకి కూర తిన్నట్టు ఉంటుంది అనమాట. ఇలా కట్ చేసుకుని ఒక సైడ్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. మనము ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడనవసరం లేదండి ఈ కూరకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి కనుక చేశారంటే ఎప్పుడు కూడా ఇలాగే వండుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయితే నేను చూపిస్తున్నానన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకున్న తర్వాత తాలింపు చిటపటలాడనివ్వండి. తర్వాత మనము రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని పొడుగ్గా కట్ చేసుకోవాలి. దీనిలో మనము కారము చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే దీనిలో మనము ఎంత మష్రూమ్స్ వాడినా కనుక లాస్ట్కి కొంచెమే అవుతుందండి, వాటర్ ఎక్కువ వస్తుందన్నమాట. అందుకు కారం అయితే చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన మూడు ఉల్లిపాయలని వేసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది కదా, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మష్రూమ్స్లో బాగుంటుంది. తాలింపు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి, లేకపోతే పచ్చివాసన వేస్తుందండి. చూసారు కదా, ఇలా వేపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం దీనికి ఎక్కువ గరం మసాలాలు ఏమీ వాడనవసరం లేదండి, చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. రోటీ, చపాతీ, బిర్యానీలోకి చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ మష్రూమ్ కూర. అలాగే మనము పచ్చి బఠానీలు కూడా యాడ్ చేస్తున్నాం కదా, ఇక్కడ నేను పచ్చి బఠానీలు వేస్తున్నాను. కూర సూపర్ అనమాట. ఇలా ఒక నిమిషం వేపుకున్న తర్వాత మూడు చిన్న టమోటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఇలా ముక్కలు నచ్చకపోతే మిక్సీలోనైనా వేసుకోవచ్చండి, పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కల్లుప్పుని వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి టమోటాలు మగ్గాలి కాబట్టి. ఇలా కల్లుప్పు వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని మంటని తక్కువ ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు మనమైతే చూద్దామండి టమోటాలు ఎంతవరకు మగ్గాయో. చూసారు కదా, టమోటాలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఒక్కసారి మనము గరిటతో అటు ఇటు కలుపుకుంటూ ముక్కల్ని ఇలా నలుపుకోండి, చక్కగా మెత్తగా అణిగిపోతాయి అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మనము తగినంత కారం, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర జీలకర్ర పౌడర్, అలాగే ఒక స్పూను చికెన్ మసాలా పౌడర్ వేసుకోండి. చాలా బాగుంటుంది అన్నమాట కూర.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలాగా మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోండి. ఇప్పుడు మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ను కూడా వేసుకోండి దీనిలో ఇలా. కానీ చాలా వాటర్ ఊరుతుందండి. ఈ వాటర్తోనే మనకి కూర అయితే రెడీ అయిపోతుందన్నమాట. అలాగే నానబెట్టుకున్న పచ్చి బఠానీలు కూడా వేసుకోండి. ఇలాగా చిన్న కప్పుతో నేను తీసుకున్నానండి. మరీ ఎక్కువైనా అంత బాగుండదనమాట. మనకి మష్రూమ్స్ ఎక్కువ బఠానీలు తక్కువగా ఉండట్టు చూసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు మనము కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందామండి ఇలాగా. కానీ వాటర్ అయితే మనము కొంచెం కూడా వేయనవసరం లేదు. దీనిలో ఊరే వాటరే మనకి సరిపోతుందన్నమాట కూర ఉడకడానికి. ఎందుకంటే మష్రూమ్స్ ఉడికేటప్పుడు వాటర్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను మూత పెట్టి మినిమం నాలుగు నిమిషాల పాటు అయితే కుక్ చేసుకుంటాను. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ పుట్టగొడుగులు తినడం వలన. చూశారు కదా, మనం మూత తీసి చూద్దాము. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. నేను ఒక్క చుక్క కూడా వాటర్ అయితే వేయలేదండి అస్సలు. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. అందుకే నేను ఏంటంటున్నానంటే వాటర్ వేయకూడదు. ఆ వాటర్తోనే మనకి బఠానీలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందామండి. మీకు వాటర్ చూపించడానికైతే నేను మూత తీసి చూపించాను అనమాట. మరో మూడు నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం ఏమీ అవసరం లేదండి. చూశారు కదా, చక్కగా అయితే దగ్గరగా ఉడికిందనమాట. మనకి కనిపిస్తుంది. ఇందాక వాటర్ కొంచెం పలచగా ఉంది కదా, ఇప్పుడు వాటరు కొంచెం చిక్కబడింది అనమాట, దగ్గర అయింది. ఇలానే ఉంచుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ ఉంటే చపాతీ, రోటీ, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి రైస్లోకి కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను బఠానీ చూపిస్తాను చూడండి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. అందుకే నేను అన్నానండి వాటర్ అవసరం లేదు, ఆ వాటర్ తోటే ఉడికిపోతాయని. ఈ గ్రేవీ అయితే ఉండాలి మనకి తినడానికి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మష్రూమ్ బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసేయండి. చూసారు కదా ఎంతో టేస్టీగా మష్రూమ్ బఠానీ కర్రీ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంతో టేస్టీగా అలాగే ఎమ్మి ఎమ్మిగా మనకి మష్రూమ్ బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలపండి. Okay friends, thank you for watching. Bye bye.